kundhelu thabelu. Okay, kundhelu thabelu పోటీ పెట్టుకున్నాయి. పోటీ పెట్టుకున్న తర్వాత సాధారణంగా kundhelu thabelu పోటీ పెట్టుకోవాలి, కానీ పోటీ పెట్టుకున్నాయి. పెట్టుకున్న తర్వాత ఉరుకుతున్నాయి ఆ ఫారెస్ట్లో. కొంత దూరం పోయినాక ఒక చెట్టు కాడ చూసుకొని కుందేలు ఏం చేసింది? పడుకున్నది. తాబేలు ఏం చేసింది? పోయింది, లైన్ ఫినిష్ చేసింది. ఎవరు గెలిచిండ్రు? తాబేలు. ఈ కథ అందరికి తెలుసా? తెలుసు కదా, కథ అయిపోయింది. కానీ గెలిచినోనికి నిద్ర పడుతుంది కానీ ఓడినోనికి నిద్ర పడుతుందా? ఓడింది ఎవరు? కుందేలు. తాబేలు గెలిచింది, కుందేలు ఓడింది. తాబేలు పోయి ఇంటికాడ కూర్చొని ఆలోచిస్తుంది, అసలు నేను ఎందుకు ఓడిపోయినా? పోయి పోయి తాబేలు చేతి ఓడిపోతానా? తాబేలు చేతి ఓడిపోవచ్చు కదా, ఎట్లయింది అని అంటే, చూడు నేను నిర్లక్ష్యం వహించిన ఆటను, అవునా కదా, నేను నిర్లక్ష్యం వహించిన కాబట్టి ఓడిపోయినా అనుకున్నది. తాబేలు ఏమనుకున్నది? Slow and steady wins the race. ఇంతే కదా మనం చెప్పుకునేది, నెమ్మదిగా స్థిరంగా పనిచేస్తే గెలుస్తామని. తెల్లవారి మళ్ళీ కుందేలు వచ్చింది, మళ్ళీ తాబేలు దగ్గరికి వచ్చింది. ఇవాళ మళ్ళీ మనం రేస్ వేసుకుందామని అన్నది. తాబేలు గెలిచిన అహంకారంలో ఉన్నది, అవునా? చలో రెడీ అని అన్నది. కుందేలు కూడా రెడీ అన్నది. ఈసారి కుందేలు పడుకున్నదా? ఒకసారి దెబ్బ తిన్న తర్వాత రెండోసారి తప్పు చేయం కదా, అవునా కదా? కుందేలు ఈసారి పడుకోలేదు, టక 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 వెళ్ళిపోయింది, గెలిచింది. అవునా? అంటే slow and steady wins the race సత్యమేనా ఎప్పటికీ? కాదండి. ఈ ప్రపంచం చాలా వేగంగా పోతుంది. ఫాస్ట్గా స్టడీగా శ్రద్ధగా ఎవడు పని చేస్తాడో వాడు గెలుస్తాడు, నెమ్మదిగా పనిచేసేవాడు కాదు. ఓకే, రెండోది అయిపోయిందండి. ఇప్పుడు పోటీలో ఎవరు ఓడిపోయారు? తాబేలు ఇంటికి వచ్చింది. ఈసారి తాబేలుకు నిద్ర పట్టలే, అసలు నేను ఎందుకు ఓడిపోయినా అని ఆలోచించింది తాబేలు. చూడు, మన మిస్టేక్ కుందేలుతో పోటీ పడ్డం కాదు కదా, మనము మన బలం మీద ఆధారపడి ఆట ఆడాలి. అవతల బలహీనతల మీద ఆధారపడి ఆట ఆడతామా? ఆడకూడదండి. మనకున్నది మన ఆట, మన బలం మీద ఆధారపడి ఆట ఆడాలి అనుకున్నాయి. అనుకుని ఏం చేసింది? తెల్లవారెళ్ళి మళ్ళీ మనం పోటీకి వచ్చేద్దామని అన్నది తాబేలు కుందేలుతో. కుందేలు గెలిచిన గర్వంలో ఉంది, ఎట్లానే గెలుస్తా కదా అనుకున్నది. సరే అని అన్నది. కానీ ఈసారి ఆ అంత దూరంలో ఉన్న చింత చెట్టు దగ్గర ఉరుకుదామని అనుకున్నది. అటు వద్దు తాబేలు చెప్పింది, ఇగో ఇటు అక్కడ గుట్ట మీద ఉన్న చూడు చెట్టు, అక్కడికి పోదామని అన్నది. కుందేలు గెలిచిన అహంకారంలో ఉంది, చెలో వెంటనే వెళ్ళిపోదామన్నది. కానీ మధ్యలో ఒక ఒర్రె ఉన్నది, అర్థమవుతుందా? మధ్యలో ఒక ఒర్రె ఉంది. టక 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 కుందేలు అక్కడికి పోయింది. నీళ్ళ కాడ కుందేలు ఆగిపోయింది. నీళ్ళ లోపల నుంచి దాటి తాబేలు అవతలకి వెళ్ళిపోయింది. అవునా కదా? బయటికి వెళ్ళిపోయింది, తాబేలు గెలిచింది. విషయం ఏంటో తెలుసా? ఏ ఆటోలైనా తెలిసి తెలియకుండా దిగవద్దు. ఏ ఆటోలైనా terms and conditions, question paper ఎట్లా వస్తుంది, దాని యొక్క గైడ్ లైన్స్ ఏంటి, దాని విధి విధానాలు ఏంటి, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత తగిన ప్రాక్టీస్ చేసిన తర్వాత దిగాలండి. అర్థమవుతున్న స్టెప్స్? ఒకటి, slow and steady wins the race, but always fast and steady is better. Okay, మూడోది ఏంటిది? నీ కాన్ఫిడెన్స్ నమ్ముకొని పని చేయాలి, మన సామర్థ్యాలను నమ్ముకొని పని చేయాలి, అంతే కదా.
తోవ తెలియకుండా ఆటలోకి వెళ్తామా? వెళ్ళకూడదు. లాస్ట్ అండి ఇప్పుడు నాలుగో గేమ్. ఎందుకంటే ఎవరో ఒకరు ఓడిపోయినప్పుడల్లా ఆలోచిస్తారు, కుందేలు ఓడిపోయింది సరే, కుందేలు ఆలోచించింది ఏం జరిగింది అని. సరే ఇట్లా రేసులు వేస్తున్నాయి వేస్తున్నాయి, మంచి ఫ్రెండ్షిప్ అయిపోయింది, వచ్చేసింది. తెల్లని మళ్ళీ మనం పోటీ పడదామన్నది. సరే సరే పోటీ పడదామన్నది. చూడండి, ఏదైతే భూమి మీద పరిగెడుతుందో భూమి మీద పరిగెత్తుతున్నంతసేపు కుందేలు భుజాల మీద తాబేలు ఎక్కింది. నీళ్ళలో పోయిన తర్వాత తాబేలు మీద కుందేలు ఎక్కింది. రెండు కలిసి లైన్ వరకు వెళ్ళినాయి. ఇప్పుడు ఏం ఏమేమి గెలిచినాయి? రెండు గెలిచినాయి, అవునా కదా? ఒకటి గెలిచినంత కాలం సమస్య ఉంది, రెండు గెలిచినప్పుడు సమస్య ఉందా? లేదండి. మీకు ఎంత బాగా లెక్కలు రావచ్చు, మీకు ఎంత బాగా సైన్స్ రావచ్చు, మీకు ఎంత బాగా ఇంకోటి రావచ్చు, కానీ కాలం ఒక్కరుగా పోరాడే కాలం ఇది కాదు కదండి. అందరం కలిసి కలిసికట్టుగా జట్టుగా పోరాడాలి. ఎప్పుడైతే మీరు జట్టుగా పోరాడుతుంటారో మీరు ఇంకొకరికి బలంగా ఉంటారు, ఇంకొకరు మీకు బలంగా ఉంటారు.